Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
వేసవి తాగునీటి అవసరాల దృష్ట్యా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులను పూర్తిగా నీటితో నింపేందుకు ఈ నెల ఆరవ తేదీన ప్రకాశం బ్యారేజీ నుండి ఏలూరు కాలువ, బందరు కాలువ, రైవస్ కాలువల ద్వారా ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాలకు, బకింగ్హామ్ కాలువ ద్వారా గుంటూరు, బాపట్ల జిల్లాలకు నీటిని విడుదల చేయడం జరుగుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి చెప్పారు.
నాకు తెలిసి ఇల్లుని ఇంకొద్దు అంటున్నారంటే అప్పుడు కూడా ఈయన వచ్చి ఓ వాయింపుడు వాయించేసారంట. ఎవరు టీఆర్ఎన్.